చూడండి రైతు మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్నటువంటి ఐటమ్స్ తీసి మీకు అన్బాక్సింగ్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ముందుగా నా చేతిలో రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా అన్ని కవర్లన్నీ కట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ అట్టలన్నింటినీ కూడా తీసివేసి ఇందులో ఉన్నటువంటి ఐటెంను తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది వచ్చేసి మనకు ఆకుపచ్చ మరియు తెలుపు రంగులో ఉంది. ఒక పేపర్ వర్క్ అనేది రావడం జరిగింది. ఈ పేపర్ వచ్చేసి ఈ ప్రోడక్ట్కు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇందులో రాయబడి ఉన్నాయి మిత్రులారా. మీరు ఎక్కడ కూడా వీడియోను స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి మిత్రులారా. ఇది దేనికి ఉపయోగపడుతుంది అన్నది తెలియజేస్తాను మిత్రులారా. ఇందులో తెలుగు, హిందీ, ఉర్దూ, తమిళ్, మరాఠీ ఈ విధంగా చాలా రకాల భాషలలో రాయబడి ఉంది. చూడండి మిత్రులారా, ఇది ఆకుపచ్చ రంగు కింద పైన తర్వాత తెల్లటి బాటిల్ అనేది ఉన్నది. స్టిక్కరింగ్ ఆకుపచ్చ రంగులో ఇవ్వబడింది. ఇది టాటా కంపెనీ పెట్టింది పేరు, బ్రాండుకు ambassador, brand ambassador Tata company, Tata product. ఇది నమ్మదగిన తగింది. టాటా కంపెనీ బిస్పైరిబాక్ 2 సోడియం 10% WBSC అని ఉంది. ఇది ఏ పంటలో ఉపయోగించాలో, ఎంత మోతాదులో ఉపయోగించాలన్నది కూడా ఇక్కడ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోను చివరి వరకు చూడండి, వీడియోను స్కిప్ చేయకండి. ఏ పంటలో ఉపయోగించాలి, ఎంత మోతాదులో ఉపయోగించాలి, ఏ ఏ వాటిని ఇది నాశింపజేయబడుతుంది, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అన్నీ కూడా ఈ వివరాలన్నీ ఇప్పుడు ఈ కరపత్రంలో చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి వీడియోను మీరు చివరి వరకు చూడండి. ఇది తమిళ్, తెలుగు, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్ ఈ రకంగా చాలా రకాల భాషలలో కూడా ఈ ప్రోడక్ట్కు సంబంధించిన వివరాలు ఉన్నాయి. ఇది తారక్ అని రాయబడి ఉంది. బ్రాడ్ స్పెక్ట్రమ్ హెర్బిసైడ్ అని రాయబడింది. బిస్పైరిబాక్ సోడియం 10. ఇది దేనికి ఉపయోగపడుతుంది, ఎందుకు ఉపయోగపడుతుంది అనేది ఈ వివరాలన్నీ కూడా ఈ కరపత్రంలో ఉన్నాయి. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇది ఏ పంటలకు ఉపయోగించే, ఎంత మోతాదులో ఉపయోగించాలి అన్ని వివరాలు ఈ కరపత్రంలో ఉన్నాయి మిత్రులారా. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ, తమిళ్, మలయాళం ఈ విధంగా చాలా రకాల భాషలలో కూడా ఈ ప్రోడక్ట్కు సంబంధించిన వివరాలు, తర్వాత ఇది ఎందుకు పనిచేస్తుంది, ఎంత మోతాదులో పనిచేస్తుంది, ఏ పంటలో వేయాలా అన్నీ కూడా ఈ కరపత్రంలో ఉన్నాయి. మీరు చూడండి మిత్రులారా, చదువుకోండి మిత్రులారా. ఈ వీడియోలో చూసి మీరు వాడుకోవచ్చు. దీన్ని ఏ విధంగా వాడాలా, ఎంత మోతాదులో వాడాలా, ఏ పంటలో వాడాలా, ఇది ఏ పనిచేస్తుంది అనేది కూడా ఈ రాయబడి ఉంది మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది తెలుపు రంగు బాటిల్, పైన ఆకుపచ్చ స్టిక్కరింగ్ ఉంది. ఏ టాటా ప్రోడక్ట్ నమ్మదగింది, తారక్ అని ఉంది. బ్రాడ్ స్పెక్ట్రమ్ హెర్బిసైడ్ బిస్పైరిబాక్ సోడియం 10% WBSC అని ఉంది. దీని యొక్క MRP 390 ఉంది. 100 ml bottle, ఇది 100 ml bottle 390 రూపాయలు. ఇది ఏ టాటా కంపెనీ వారి Tarak broad spectrum herbicide, Tata product broad spectrum herbicide Tarak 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 bispyribac sodium 10% SC. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.